మోటార్ స్ప్రేయర్ కొని వీళ్ళైతే కిరాయికి అయితే నడుపుతున్నారు. అంటే ఇది ఎక్కడ కొన్నారు, ఎంత ధరకు కొన్నారు, దీన్ని ఏ పంటలకు వాడుకోవచ్చు అని పూర్తిగా అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఓన్లీ
మన డబ్బా వేసుకొని కొట్టడానికంటే ఇది కొంచెం బెస్ట్ ఉన్నది.
బెస్ట్ ఓన్లీ ఇప్పుడు అంటే ఓన్లీ పొంగ పైప్ ఇక్కపోవడం రాంగా చేస్తా ఇట్లా.
రాంగా ఇదే గుంజుకుంటుంది.
Welcome back to RJ Farm Vlogs. మనమైతే ప్రజెంట్ వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో అయితే ఉన్నాము. మనతో పాటు సుమంత్ గారు అయితే ఉన్నారు. వీరైతే ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్ కొని వీళ్ళైతే కిరాయికి అయితే నడుపుతున్నారు. అంటే ఇది ఎక్కడ కొన్నారు, ఎంత ధరకు కొన్నారు, దీన్ని ఏ పంటలకు వాడుకోవచ్చు అని పూర్తిగా అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అంటే మీరు ఈ ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్ అంటే తీసుకోవడానికి కారణం ఏంటిదన్న?
నాకు ఒక 15 ఎకరాస్ పొలం ఉంది. దానికి పొలం మందు కొట్టడానికి, అట్లాగే వేరే వేరే వాళ్ళకు కూడా కొట్టడానికి నేను తీసుకున్నాను.
ఓకే ఓకే.
దీన్ని
అంటే ఈ ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్ ఇంతకుముందు ఎక్కడైనా చూసిరా లేకపోతే ఎట్లా చూసిరా?
చూసాను, ఇన్స్టాగ్రామ్లో చూశాను.
ఓకే,
ప్లస్ అట్లనే మా ఫ్రెండ్ మా విలేజ్ పక్కకు అగ్రహారం, అతను తీసుకొచ్చాడు.
తీసుకొచ్చాను. ఓకే
అతని దగ్గర చూశాను. అతని ద్వారానే నేను చాలాసార్లు కొట్టుకున్నాను.
ఓకే
నా డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, అదే నేనెందుకు తేవద్దు అని ఆలోచన కొద్దీ నేను తీసుకొచ్చాను.
ఓకే. ఒక ఆలోచనతోనే. ఓకే. అంటే ఎకరానికి అంటే ఎంత కొడుతారండి? ఇప్పుడు ఎకరం ఒక వేరే వాళ్ళది కొడితే ఎంత తీసుకుంటారు?
1500 తీసుకుంటాం విత్ ఒక ట్యాంకుకు 1500 విత్ మేమే ఏమంటారు కూలీలు మేమే తీసుకుంటాం.
1500? అంటే ట్యాంకు కాలేకపోతే ఎట్లా? ట్యాంకు 1500 అంటే ఎకరా. ఓకే. కూలీలు మీరే మొత్తం కొట్టడం, మొత్తం మీరే కొడతారు. అంటే ఎకరానికి ఎంత పడుతుంది? ట్యాంక్ ఎంత వస్తుంది ఎకరానికి?
3 ఎకరాలకు వస్తుంది,
3 ఎకరాలకు వస్తుందా? అంటే ఒక ఎకరానికి అప్రాక్స్ 150 నుంచి 200 లీటర్లు సరిపోతున్నాయి.
సరిపోతుంది.
అంటే ఇప్పుడు మన కూలీలు అంటే మీ కూలీలకు ఎంత తీసుకుంటారు మళ్ళీ?
600 తీసుకుంటారు కూలీలు, ట్యాంకుకి 600
కూలీలు అంటే ట్యాంకు 600? ఓకే. అంటే మీరు ట్రాక్టర్ మీద మొత్తం మీద ఇక.
మొత్తం మాదే. ఓన్లీ కూలీలు వాళ్ళు వచ్చి కొట్టినందుకే 600 తీసుకుంటారు.
అంటే మీరు ఒక రోజుకి ఎన్ని ఎకరాల వరకు కొట్టచ్చు అన్న అప్రాక్స్?
ఒక 15 ఎకర్స్ 20 ఎకర్స్ కూడా కొడతాం.
15 acres 20 acres. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా కొట్టిరా 15 acres 20 acres
already తీసుకొచ్చి నుంచి కొడుతున్నాను కదా.
కొడతారా? అంటే ఇప్పుడు అంటే అప్రాక్స్ కూలీల ఖర్చు ఎంత అవుతుంది అన్న? ఇప్పుడు 15 acres 20 ఇప్పుడు 20 పైగా నుంచి 20 ఎకరాలు కొడితే మీకు అప్రాక్స్ కూలీల ఖర్చు ఎంత పోతుంది?
ఒక ఐదు డబ్బాలు పడుతుంది 15 ఎకర్స్ అంటే.
5 డబ్బాలు 3000 రూపాయలు కూలీలకు పోతాయి.
3,000 రూపాయలు కూలీలకే అవుతుంది.
మీకు ట్రాక్టర్ డీజిల్ ఎంత తాగుతుంది అప్రాక్స్గా?
ఒక 2000 డీజిల్ అవుతుంది.
2000 డీజిల్ అవుతుంది. అంటే మీకు ఎంత లాభం ఉండొచ్చు అన్న అంత అప్రాక్స్గా?
ఇక అప్రాక్స్గా ఒక 4000 ఉంటుంది.
ఒక 3-4 వేలు అయితే ఉంటుంది మీరు. కానీ మీరు కష్టపడినందుకు, ఇంత కష్టపడినందుకు. అంటే ఇప్పుడు ఇది ఈ పంప్ అనేది అంటే ఏ పంటలు వాడుకోవచ్చు అన్న మీరు?
ఇది సింగిల్ మౌంట్ కాబట్టి ఒకటి వరకే వాడుతున్నాం ఇప్పుడైతే.
ఓన్లీ వరకేనా? ఈ పైప్ ఎంత దూరం వరకు కొట్టుకోవచ్చు?
300 మీటర్స్ ఉన్నది. ఇంకా ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చు.
300 మీటర్సా? ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ ఇప్పుడు వాటర్ పోసుకొని కొట్టుకోవచ్చా?
అవునండి.
ఓకే
మన వాటర్ పోసుకొని స్పెషలిస్ట్ ఇది కూడా ఉన్నది, తీసుకోవడం అదే పోసుకుంటుంది.
ఓకే. అంటే ప్రజెంట్ వచ్చేసి మార్కెట్లో చాలా వరకు అంటే టెక్నాలజీ పెరిగిన కొద్ది ఇప్పుడు ఈ డ్రోన్స్ రావడం కానీ చాలా వరకు జరుగుతుంది. అంటే మీరు డ్రోన్స్ తీసుకోకండి, ఇదెందుకు తీసుకున్నారన్న?
అవును. డ్రోన్ తీసుకోవాలంటే డ్రోన్కి ఒక 7 lakhs అవుతుంది. మళ్ళీ దానికి వెహికల్ కావాలి, బొలెరో వెహికల్ కావాలి.
ఓకే, ఏ లక్షలు ఖర్చు అవుతుంది. ఓకే
దాన్ని సెకండ్ హ్యాండ్ తీసుకున్నా కానీ ఒక 4 lakhs అవుతుంది.
ఓకే.
టోటల్ 11 lakhs 12 lakhs అవుతుంది.
పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
ఓకే,
ప్లస్ నాకు ట్రాక్టర్ ఉన్నది, అందుకే మనం దీన్ని తీసుకున్నాం.
తీసుకున్నారు. అంటే ఈ పంప్ ఎక్కడ తీసుకున్నారన్న? అంటే ఎట్లా మీరు అంటే ఈ పంప్ ఎక్కడ తీసుకున్నారు, ఎంత ధర పడింది?
నేను ఆర్ఎస్ అగ్రి సొల్యూషన్లో తీసుకున్నాను, కొదురుపాకలో తీసుకున్నాను.
దీన్ని నేను వేరే జాగాలో కూడా తెలుసుకున్నాను, నల్గొండ కానీ ఇట్లా కరీంనగర్ డిస్టిక్లో కానీ తెలుసుకున్నాను.
ఓకే
వేరే జాగాల కంటే ఇక్కడ రేటు కంపేర్ పరంగా తక్కువ అనిపించింది, అందుకే ఇక్కడ తీసుకున్నాను.
ఓకే, రేటు తక్కువ. రేటు అప్రాక్స్ అంటే మీకు బడ్జెట్లో వచ్చింది ఎట్లా?
బడ్జెట్లోనే వచ్చింది, రీజనబుల్గానే ఉంది రేటు కూడా.
ఓకే, అంటే ఓకే, అంటే ఇప్పుడు రైతులు ఇప్పుడు అంటే పొలంలో మందు కొట్టడానికి వస్తురా అంటే కొంచెం ఇబ్బంది ఉంటుందా లేకపోతే ఎట్లా?
కొంచెం ఇబ్బంది అంటే దిగబడే పొలాలలో ఇబ్బంది ఉంటుంది, కొంచెం నార్మల్ పొలాల చౌక పొలాలలో ఏమి ఇబ్బంది లేదు.
ఓకే,
మన డబ్బా వేసుకొని కొట్టేయడానికంటే ఇది కొంచెం బెస్ట్ ఉన్నది.
అంటే ఇప్పుడు మనం ఓన్లీ బెస్ట్ ఓన్లీ ఇప్పుడు అంటే ఓన్లీ పొంగ పైపు ఇక్కపోవడం రాంగా చేస్తా ఎట్లా?
రాంగా ఇదే గుంజుకుంటుంది, మనం పోంగ ఒక్కటి గుంజుకుపోవాలి.
పొంగ ఒకటి గుంజు కొడితే సరిపోతుంది.
అవును,
ఇప్పుడు నార్మల్గా కొంతమంది ఏం చేస్తారంటే ఇద్దరు ముగ్గురు, ఇప్పుడు రైతులు అంటే వాళ్ళు ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళే కొట్టుకుంటా అంటే అట్లా కొట్టుకోవచ్చు, అట్లా కూడా కొట్టుకోవచ్చు.
అట్లా కూడా ఉన్నదండి, అట్లా కూడా కొట్టుకున్నాడు. ఇప్పుడు ఇంతకుముందు ఒక రైతు అట్లనే కొట్టుకున్నాడు.
అట్లే కొట్టుకున్నారా? అట్లా కొట్టుకుంటా కానీ మీరు అట్లా ఎంత తీసుకుంటారు? అట్లా 1000 రూపాయలు తీసుకుంటారు వాళ్ళే కొట్టుకుంటే.
అమౌంట్ 1000 రూపీస్ తీసుకుంటాం, వాళ్ళే కొట్టుకుంటే అంతే.
ఓన్లీ మీరు ట్రాక్టర్ తీసుకు అక్కడ పెడితే వాళ్ళు కొట్టుకుంటారు. అంటే మీరు అప్రాక్స్ తీసుకున్నందుకు అంటే సాటిస్ఫై అయ్యారా అన్న? అంటే తీసుకున్నాక ఏమైనా ఇబ్బంది ఏమైనా ఎదురు?
ఇబ్బంది అయితే ఏం లేదు, ఇప్పటి వరకు అయితే ఏమి ఇబ్బంది లేదు, సాటిస్ఫాక్షన్ ఉన్నది.
ఓకే అన్న, ఇప్పుడు మనకు వచ్చేసి అంటే ఇప్పుడు ట్యాంక్లో వాటర్ ఎక్కువ అన్న, అంటే ఏదైనా కరెంట్ లేకపోతే ఎట్లా నింపుకోవచ్చా లేకపోతే ఎట్లా?
అవును, నింపుకోవచ్చు. కరెంట్ లేకపోయినా కానీ మనం ఎక్కడన్నా వాటర్ సోర్స్ ఉన్నాయి తీసుకొని ఈ బుడ్డి ద్వారా మనం నింపుకోవచ్చు.
ఓకే
ఈ పైపు అనేది 15 మీటర్స్ ఉంటుంది, దీని ద్వారా మనం తీసుకోవచ్చు,
ఓకే, బుడ్డి గారు. ఓకే ఓకే, అంటే ఇది డైరెక్ట్ మనం కాలువ బోర్లు కానీ వేస్తే నింపుకోవచ్చా? ఇక కరెంట్తో సంబంధం లేదు.
నింపుకోవచ్చు, సంబంధం లేదు.
ఓకే, ఈ పంపు అంటే ప్రెజర్ ఇట్లా ఓకేనా అన్న?
ప్రెజర్ పరంగా కూడా బాగానే ఉంది.
ఓకే
ప్లస్ దీనికి ఒకటి ఫిల్టర్ అనేది ఇచ్చారు, మనకి చెత్త జామ్ అయినా కానీ అది ఇప్పుకొని క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే, ప్రజెంట్ అయితే మీరు అయితే సాటిస్ఫై అయ్యారు.
సాటిస్ఫాక్షన్ ఉంది.
ఓకే, ఇలాంటి పంపులు కావాలంటే కింద డిస్క్రిప్షన్ నెంబర్ అయితే ఇస్తా, వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళైతే రీజనబుల్ రేట్లో అలాగే మంచి క్వాలిటీ పంపులు అయితే అందిస్తారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి. Thanks for watching.